అమర్ బాగి ఇద్దరు ఇంటికి వెళ్ళే టైంలో కుంభవృష్టిగా వర్షం పడుతూ ఉండడంతో బాగిని అమర్ ఒక గుడిసెలోకి తీసుకెళ్తూ ఉంటాడు. ఇక అక్కడ అమర్ చలిమంట వేయగా బాగి అమర్లు చలిమంట కాచుకుంటూ అక్కడే కూర్చుంటారు. బాగి అమర్ని ప్రేమగా చూస్తూ ఉండగా నవ్వుతూ అమర్ బాగిని మైమరుపుగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఉరుములు మెరుపులు పెద్దవవుతాయి. గట్టిగా ఉరుముతుండగా భయపడిపోయిన బాగి అమర్ని గట్టిగా వాటేసుకుంటుంది. దాంతో అమర్లో కరెంట్ పాస్ అయినట్టు ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక బాగీకి దూరంగా ఉండడం తన వల్ల కాదు అనుకుంటాడు అమర్. ఇక ఒకరి చూపులు ఒకరికి కలుస్తాయి. బాగీని అమర్ మత్తుగా చూస్తూ ఉండగా అదే మత్తుతో అమర్ని చూస్తూ ఉంటుంది బాగి. ఇక ఇద్దరు ఒక్కటయ్యే క్షణం రానే వచ్చేస్తుంది. ఇక గుప్తా గారు ఆరుతో ఇలా అంటూ ఉంటారు, నీ మరుజన్మకి అంకురార్పణ పడనుంది బాలిక అని అంటూ ఉంటారు గుప్తా గారు. ఇక అమర్ బాగీని కింద పడుకోబెట్టి తన పైకి వాలిపోతాడు. ఇక అమర్ బాగీలు ఒక్కటవుతారు. అలా వాళ్ళ ఫస్ట్ నైట్ జరిగిపోతుంది. ఆ విషయం మనోహరి తెలుసుకుంటే ఏం చేస్తుందో, ఆరు జన్మ అంతమైనట్టేనా, మరో కొత్త కథ మొదలవనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.